హాయ్ అండి, ఈరోజు నేను మీకు గాడిద మాంసం ఫ్రై అనేది ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది ఎక్కువగా దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి హెల్త్ కూడా చాలా మంచిదండి. ముందుగా గాడిద మాంసం తీసుకుని కుక్కర్లో వేసి టూ టైమ్స్ వాష్ చేసుకొని అందులో కొంచెం వాటర్ ఉంచుకొని ఉప్పు పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టెన్ విజిల్స్ తర్వాత ఈ విధంగా ఉంటుందండి. వాటర్ అన్నీ పోయి కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి మనం ఉడికించుకున్నటువంటి మాంసాన్ని దాంట్లో వేసి వేయించుకోవాలండి. మరీ ఎక్కువసేపు వేయించితే ముక్క అనేది గట్టిగా అయిపోయి తినడానికి నమలలేమండి. కొంచెం అలా తిప్పేసేసుకుని కొంచెం పిల్లలు తినేటట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుని కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి, నాకు సరిపోయింది. కొంచెం కారం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం గరం మసాలా వేసేసుకొని ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసేసుకున్నామంటే గాడిద మాంసం ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉండిద్దండి. నేనైతే మా పిల్లలకి ఇలాగే పెడతాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. బాయ్ అండి.